హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి పూల్ మకానా పచ్చి కొబ్బరి పాయసం అయితే రెడీ చేస్తున్నాను. నార్త్ సైడ్ ఎక్కువగా మేము తినే ఫుడ్లో పూల్ మకానా ఫుడ్ అనేది తరచుగా మేము తీసుకుంటూ ఉంటాము. ఈ మకానాతోటి పాయసం కూడా నేను రెడీ చేస్తున్నాను. ఇది మన హెల్త్కి చాలా మంచిది. మకానా అంటే తామర గింజలు. ఇవి మనకి మార్కెట్లో లభిస్తాయి కాబట్టి తీసుకొచ్చుకొని చక్కగా మనం పాయసం కూడా రెడీ చేసుకోవచ్చు. నేను ఒక బౌల్ మకానా తీసుకుంటున్నాను. వీటిని ఆయిల్ లేకుండా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మకానా ఈ విధంగా మనం ఫ్రై చేయడం వల్ల ఇవి మనకి క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం వీటిని చక్కగా ఫ్రై చేసుకొని మనము మిక్సీలో పౌడర్ లాగా చేసుకోవచ్చు. అలాగే మనము చేతితో వీటిని నలిపినప్పుడు కూడా ఇవి మనకి పౌడర్ అయిపోతాయి కాబట్టి ఇవి చల్లార్చుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను కొన్ని పాలు అయితే నేను తీసుకుంటున్నాను. వీటిని అడుగంటకుండా చక్కగా మరిగించుకొని వీటిలోకి నేనైతే బ్రౌన్ షుగర్ అయితే నేను తీసుకుంటున్నాను. మీ దగ్గర బెల్లం ఉన్నా సరే వైట్ షుగర్ ఉన్నా పర్లేదు, నేనైతే బ్రౌన్ షుగర్ అనేది నేను తీసుకుంటున్నాను. తగినంత బ్రౌన్ షుగర్ నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా మనము ఇంకొంచెం సేపు కనుక మరిగించుకున్నట్లయితే మనకి పాయసానికి పాలు అనేది రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిల్లోకి కొంచెం అంటే కొంచెం సాల్ట్ అనేది నేను తీసుకుంటున్నాను. మీకు సాల్ట్ ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. కొంచెము సాల్ట్ తీసుకోవడం వల్ల మనకి పాయసం అనేది మంచి టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు పాలన్నీ కూడా చక్కగా మరిగిపోయాయి కాబట్టి నేను ముందుగా ఫ్రై చేసి చేత్తో నేను ఈ విధంగా నేను మకానాని నేను ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా నేను తీసుకుని ఒక ఫైవ్ మినిట్స్ నేను చక్కగా ఉడికించుకుంటున్నాను. ఈ పాలల్లో మకానా ఉడికినప్పుడు ఇవనేది మనకి చాలా బాగుంటాయి. ఇప్పుడు మకానా కూడా చక్కగా ఉడికిపోయాయి కాబట్టి ఇందులోనికి తురిమినటువంటి పచ్చి కొబ్బరి నేను తీసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి వేయటం వల్ల మనకి ఈ పాయసం అనేది ఇంకా మంచి టేస్ట్ తోటి చాలా బాగుండుద్ది. పిల్లలైతే మనకి కొబ్బరి తినమంటే తినరు. ఈ విధంగా పాయసంలో కనుక చేసి పెట్టినట్లయితే చాలా మంచిగా తింటారు, హెల్త్ కూడా చాలా బాగుండుద్ది. నేనైతే ఫైనల్గా ఇలాచి కూడా నేను తీసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ మనము ఈ పాయసాన్ని మనం ఇంకొంచెం సేపు ఉడికించుకున్నట్లయితే మనకి పాలు అనేది దగ్గరకు వచ్చేసి మనకి పాయసం అనేది రెడీ అయిపోయిద్ది.
ఇప్పుడు నేను ఒక స్పూన్ నెయ్యి కూడా తీసుకుంటున్నాను. నెయ్యి వేయటం వల్ల మన పాయసం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నెయ్యి అనేది ఇష్టం లేని వాళ్ళు మీరు స్కిప్ చేసుకోవచ్చు. నెయ్యి వేసేసి ఇంకొంచెం సేపు కనుక మనము పాయసాన్ని ఉడికించుకున్నట్లయితే దీని టేస్ట్, దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకైతే పచ్చి కొబ్బరి makkana paayasam అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. మఖానా తినటం వల్ల మన స్కిన్ గ్లో అనేది చాలా బాగుంటుంది. అలాగే బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. బ్లడ్ ఎవరికైతే చాలా తక్కువగా ఉండిద్దో వాళ్ళకి కూడా తరచుగా ఇవి తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ విధంగా మీరు రెడీ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళకి మీరు పెట్టినట్లయితే వాళ్ళు తింటారు, హెల్తీగా ఉంటారు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.